అది మన భారతీయ హిందూ ధర్మ సంస్కృతి గొప్పదనం. భగవంతుడు హృదయంలోనే ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి. వసతి అనలేదు, తిష్టతి.
ఆ ఒక్క ఫ్యాన్ వాడికి ఏంటి పాపం ఆయన
తిష్ట వేసుకుని కూర్చున్నాడు అంటాం కదా. మనలోనే, మనతోనే, మన హృదయంలోనే సత్ర నిండి ఉన్న ఆ పరమాత్మను ధ్యానిద్దాం. We are not separate from God. We are one with God. That is Vivekananda. సర్వాంతర్యామి హృదయ మందిరంలో ప్రతిష్ఠితుడైన భగవంతుడు మీకు ఇష్టమైన రూపంలో రాముడుగా, కృష్ణుడుగా, శివుడుగా, దుర్గమ్మగా అవతరిస్తారు, ఆవిర్భవించి దర్శనమిస్తారు.
ఫోటోలు వద్దులే, ఫోటో ఫోటో
కానీ మూలతత్వము ఒకటే. ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి. కాబట్టి మీకు ఇష్టమైన దేవతను స్మరించండి. లేదు ఆత్మతత్వం, పరమాత్మతత్వం, ప్యూర్ కాన్షియస్నెస్, సత్ చిత్ ఆనందం, ట్రూత్, బ్లిస్ అండ్ నాలెడ్జ్, ఆ చైతన్య జ్యోతిని కూడా ధ్యానించవచ్చు. అదే ఇంతవరకు మన భారతీయ సంస్కృతి గొప్పదనం. ఒకే విషయాన్ని మనం అందరిపై రుద్దం, ఏ యథామాం ప్రపద్యంతే. కాబట్టి ఆ విశ్వ చైతన్యాన్ని, విశ్వాంతరాత్మను మీకు ఇష్టమైన విధంగా ధ్యానిద్దాం. చేతులు జోడించి పరమాత్మ చైతన్యంతో మన జీవాత్మ చైతన్య ధ్యానం చేసుకుందాం. Individual self merging into universal self, individual soul merging into supreme soul. అది ప్రార్థన, అదే ధ్యానం. మీ ఆత్మ చైతన్యాన్ని పరమాత్మ చైతన్యంలో లీనం చేసి ప్రార్థన చేద్దాం. చేతులు జోడించి భక్తితో, శ్రద్ధతో, నిష్ఠతో గట్టిగా శ్వాస పీల్చుకుందాం.
ఇప్పుడు వేదోక్తమైన ప్రార్థన, భగవంతుని ప్రార్థించే మంచి మంత్రం, శ్లోకం స్వామీజీ చెప్తారు. రిపీట్ చేస్తూ ప్రార్థన చేయండి. తేజోసి తేజోమయి దేహి. Please repeat. తేజోసి తేజోమయి దేహి. వీర్యమసి వీర్యం మయి దేహి. దేహి. మన్యురసి మన్యుం మయి దేహి. సహోసి సహోమయి దేహి. హే భగవాన్, హే పరమేశ్వర, హే పరమాత్మ, నీవు అనంతమైన తేజోస్వరూపుడవు. నీ తేజస్సును మాకు అందించు. నీవు అనంతమైన శక్తి స్వరూపుడవు, బల సంపన్నుడవు. ఆ బలమును శక్తిని సహనశీలివి. ఆ సహన శక్తిని మాకు ప్రసంతుడవు. ఆ ధైర్య సాహస పరాక్రమములను మాకు ప్రసాదించుము. ఇదే మా ప్రార్థన. అలా మనస్ఫూర్తిగా ప్రార్థించి చేతులు జోడించి తల వంచి ఆ పరమాత్మకు, విశ్వాత్మకు నమస్కరిద్దాం. మెల్లగా కళ్ళు తెరిచి గౌరవనీయులైన శ్రీ వెంకటరెడ్డి గారికి, గౌరవనీయ శ్రీ ఫణి శాస్త్రి గారు మరియు ఇతర.